ఇది బొగ్గు యార్డు, మూల టర్నింగ్. దుబ్బలేస్తుందని కొద్దిగా వాటర్ కొట్టాలి. కానీ కొద్దిగా కొట్టకుండా నీళ్ళు, మరిన్ని నీళ్ళు ఎక్కువ కొట్టేళ్ళకు ఇక్కడి నుంచి వెళ్ళి బండి మూవ్ కాగానే, ఈ ముందున్న లారీ అదే ఎక్కేది, ఇక్కడి నుంచి వెళ్ళి బండి మూవ్ కాగానే ఆ టర్నింగ్ కాడికి పోయేటాళ్ళకు బండి పికప్ అయిన బండి ఖతం టర్నింగ్ తిరిగేటాళ్ళకు మొత్తం స్లిప్ అవుతాను, టైర్లు స్లిప్ అవుతాయి. టైర్లు స్లిప్ అయినాక మళ్ళీ వెనకకు రప్పించిండ్రు, మళ్ళీ ముందుకు పోమన్నారు. అట్లా ఒక రెండు మూడు సార్లు ఎడ్ల బండి కన్నా కఠినంగా నడిపిస్తారు అన్నట్టు ఈ యార్డ్ మీద. వాళ్ళది ఏం పోదు, మనం పోదు అన్నది కూడా వినిపించుకోరు వాళ్ళు. మూర్ఖత్వం, పోతుంది పోనీ, పోతుంది పోనీ అంటారు. ఆడి వేడలకు స్లిప్ అవుతుంది, మళ్ళీ వెనక ఖర్చుడు అవుతుంది. మా మాట వినిపించుకోరు వాళ్ళు. ఈ లీలాండు BS3 బండి, 14 టైర్ బండి అది. ఇక లాస్ట్కి ఎక్కకపోతే ఏం చేసిండంటే ఈ డంపర్ తీసుకొచ్చి వెనక సపోర్ట్ చేసి నెట్టిండ్రు. నెట్టినాక ఏమైందంటే దానికి గీతలు పడితే డోర్లు వాసుకపో. ఓనర్ ఏం చేస్తాడంటే చూసి ఏమైంది అంత డోర్ వాసుకపోయిందంటే, బట్ అన్న పైకి ఆడెక్కలేదు, ఎక్కకపోతే డంపర్ నెట్టిందంటే కళ్ళు కనబడతలే అని వాళ్ళు అంటారు. ఎక్కపోతేనో నీ బండి ఎక్కుతలేదు, ఇంకా మిగతా వాళ్ళ బండ్లు ఎక్కినా అని వాళ్ళు అంటారు. ఈ ఏంది ఈ డ్రైవర్కి వచ్చిన గోస ఇది?